ఈశావాస్యం ఇదం సర్వం, ఇదంతా కూడా నియామకం. దేని ఎందు నియమిస్తున్నాను నిన్ను అని ప్రశ్న వస్తే నువ్వు నీ ఉనికి ఎందు నియమిస్తుంది. నువ్వు ఉండాలి. ఉండటం అనేటటువంటి దాంతో పోల్చుకుంటే ఏమొస్తుంది? ఉండటాన్ని పోల్చుకున్నప్పుడు ఇంకో పనికి ఎందుకు గనక ఆ ఉనికి యొక్క స్వరూపం ఎట్లా ఉంటుంది కూడా మనం ఎట్లా ఊహించుకుంటాం ఉనికిని? కేవలం విషయాత్మకంగా. ఎట్లా తిండికి తక్కువ లేకుండా, బట్టకు తక్కువ లేకుండా, ఓ పూరిపాకైనా సరే మన సొంత ఇల్లు ఉండాలి. అప్పుడు మన్ని ఎవరు ఏమీ అనకుండా ఉంటారు, మనకు అడ్డు రాకుండా ఉంటుంది. 40 సంవత్సరాలు సర్వీస్ చేశాడు, సొంత ఇల్లు కట్టుకోవాలి. ఇంకా ఏం పని చేశాడైనా సివిల్ ఇంజనీర్గా అందరికీ ఇల్లు కట్టించాడు. అందరికీ ఇల్లు కట్టించాడు కానీ తనకు కొంప పక్కన కట్టుకోవాలి. దాని మీద ఆలోచన చేస్తాడు, ఏదైనా చేసి రేకుల షెడ్ అన్నా వేసుకుంటే బాగుంటుంది అనుకుంటాడు. అది ఆ బుద్ధి ఎట్ట పోతుంది అర్థం కాదు. రేకుల షెడ్కి రూపుకి ఎంత తేడా ఉంటుంది? అది రావాలి. అది వేసుకున్న తర్వాత దాని మీద వేడని అదని ఇదని తర్వాత నీళ్లు కారుతున్నాయని అంత ఎట్లా ఉంటుందో దానికి దీనికి అంత దాకా పోయిన వాడివి, ఆ రూపు దాకా పోయిన వాడివి, ఆ కాస్త ఇంకోటి చేసుకుని అది కాకుండా భద్రంగా ఉండేటటువంటి అనే మాట, భద్రం అనేటువంటి విషయాత్మకంగా ఆ కాస్త ఆలోచన కలిగిన వాడికి ఉనికి అంటే ఏమిటి అర్థమవుతుంది. ప్రతి చిన్న విషయంలో తిండిలో కూడా మరి ఆ పిల్లలకు కూడా ఎటువంటి తిండి తినాలి అవన్నీ చాలా అన్నిట్లో ఉంటాయి. అన్నిట్లో మనని తాను సవరించుకోవాలి. అంటే ఏవేవి అంశములు మనం బతకటానికి పెట్టుకున్నామో అన్నిట్లో కూడా మనని మనం సవరించుకోవటం అనే దానికి వచ్చినప్పుడు అక్కడ మనం నియమించుకుంటాం. ఎట్లా నియమించుకుంటాం అంటే అక్కడ తాను చెడిపోకూడదు, చెదరిపోకూడదు. చెదిరిపోకుండా ఉండేటటువంటి విధంగా తను తాను నిలుపుకుంటే అప్పుడు తాను ఎదిగిన వాడవుతాడు. అది ఆ బుద్ధిని పెంచుకోవాలి. చెదిరిపోకుండా ఉండటం అనేటటువంటిది. చెదిరిపోవటం అంటే ఉనికి అందకుండా పోవటం అన్నమాట.